తకిట తదిమి తకిట తదిమి తందాన హృదయ లయల జతుల గతుల తిల్లాన. తకిట తదిమి తకిట తదిమి తందాన హృదయ లయల జతుల గతుల తిల్లాన. తడబడు అడుగుల తప్పని తాళాన తడిసిన పెదవుల రేగిన రాగాన శృతిని లయని ఒకటి చేసి తకిట తదిమి తకిట తదిమి తందాన హృదయ లయల జతుల గతుల తిల్లాన. నరుడి బ్రతుకు నటన ఈశ్వరుడి తలుపు ఘటన ఆరింటి నట్ట నడుమా నీకెందుకింత తపన. నరుడి బ్రతుకు నటన ఈశ్వరుడి తలుపు ఘటన ఆరింటి నట్ట నడుమా నీకెందుకింత తప. తెలుసా మనసా నీకిది తెలిసి అలుసా తెలిసి తెలియని ఆశల వయసి వరసా. తెలుసా మనసా నీకిది తెలిసి అలుసా తెలిసి తెలియని ఆశల వయసి వరసా. ఏటిలోని అలల వంటి కంటిలోని కలలు కదిపి గుండె ఎలను అంది ఎలుగ చేసి తకిట తదిమి తకిట తదిమి తందాన హృదయ లయల జతుల గతుల తిల్లాన. తడబడు అడుగుల తప్పని తాళాన తడిసిన పెదవుల రేగిన రాగాన శృతిని లయని ఒకటి చేసి తకిట తదిమి తకిట తదిమి తందాన హృదయ లయల జతుల గతుల తిల్లాన. పలుకు రాగమధురం నీ బ్రతుకు నాట్య శిఖరం సప్తగిరులుగా వెలిసే సుస్వరాల గోపురం. పలుకు రాగమధురం నీ బ్రతుకు నాట్య శిఖరం సప్తగిరులుగా వెలిసే సుస్వరాల గోపురం. అలరులు కురియగ నాడినదే అలకల కులుకుల అలమేల్మంగా. అన్న అన్నమయ్య మాట అచ్చతేనె తెనుగు పాట పల్లవించు పద కవితలు పాడి తకిట తదిమి తకిట తదిమి తందాన.